Telugu Young Directors ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శంకరాభరణం screenplay ఎక్స్ప్లెనేషన్లో భాగంగా మరొక కొత్త ఎపిసోడ్కి ఈరోజు మనం వచ్చాం. ఈ రోజున ఎపిసోడ్ కూడా చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ దీనిలో ఉంటుంది. ఒక పాత్రని ఒక సీరియస్గా లేదా ఒక ఒక మంచి పాత్రగా క్రియేట్ చేయటానికి ఒక్కసారి దాన్ని ప్రదర్శించడమే కాదు, లేదా ఒక్కసారి ఒక షాట్లో చూపించడమే కాదు, దాని వ్యక్తిత్వాన్ని కూడా రకరకాల షాట్లలో కంటిన్యూ చేయటం. అలాగే ఒక పాత్ర యొక్క వ్యక్తిత్వాన్ని ఇది అని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు, ఏదైనా పాత్రకి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ పాత్ర డైలాగుల రూపంలో గబగబా గబగబా అన్నీ కూడా విష వివరాలు వివరించకుండా ఆ పాత్ర ఎందుకు అట్లా బిహేవ్ చేసింది అనేది మరొక పాత్ర ద్వారా చెప్పటం, అలాగే దానిలో కొంచెం కామెడీని చేయటం. అంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎందుకు ఇట్లా జరిగింది అంటే దానికి ఆన్సర్ ఆ పాత్రే చెప్పకుండా, ఎందుకంటే ఆ పాత్ర అట్లాంటి సీరియస్ పాత్ర, ఎక్కువ మాట్లాడే పాత్ర కాదు. అలా ఎలా కథని నడిపారంటే కథ నడుస్తోంది దానిలో ఎందుకు అట్లా ఉన్నాడు ఆయన అనే విషయాలు కొన్ని ఈ screenplay చూస్తున్నప్పుడు మనకి, ఈ సినిమా చూస్తున్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. పాత్ర యొక్క వ్యక్తిత్వాన్ని ఫస్ట్ ఎక్స్ ఎస్టాబ్లిష్ చేశారు కదా. చిన్న శబ్దం అయితే ఎవరైనా శబ్దం చేసింది సైలెన్స్గా ఉండలేరా అట్లాంటి లేదా పక్క వాళ్ళతో అమౌంట్ చేయలేదు, జస్ట్ అలా లుక్తోనే వెళ్ళిపోయాడు. ఇక్కడ కూడా ఒక లుక్ ఇస్తాడు, ఆ లుక్కి అర్థం ఏమిటో తర్వాత పాత్ర ద్వారా అల్లు రామలింగయ్య గారి పాత్ర ద్వారా చెప్పించారు. అదేమిటో ఆ వివరాలు ఏంటో ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. క్రిందటి ఎపిసోడ్లో తులసి ఇంట్లోంచి పారిపోయి, అంటే జమీందారు గారికి అప్పచెప్తుంది కాబట్టి మదరు, తర్వాత ఆయన మేనమామ క్యారెక్టర్ వేసిన ఆయన కూడా బెదిరించాడు కాబట్టి కాళ్ళు చేతులు విరగ్గొట్టి చేస్తానన్నాడు కాబట్టి ఆ రోజు డిసైడ్ అయిపోయే నైట్ ఆవిడ ఆ బ్యాగ్ సర్దుకు రాత్రి రాత్రి పారిపోతుంది. ఒక మూవింగ్ ట్రైన్ ఎక్కేస్తుంది. ఆ ట్రైన్లో అనుకోకుండా ఆ పెట్టిలోనే శంకరశాస్త్రి గారు కూడా ఉన్నారు. ఆ ఎక్స్ప్రెషన్స్ ఇద్దరు కూడా ఆవిడకి చాలా ఎంబరాస్మెంట్, ఇదేంటి ఏదో పారిపోదాం అనుకుంటే ఈయనున్నాడు, ఈఎంఐ ఏంటి అక్కడెక్కడో వచ్చిందంటే ఇక్కడికి వచ్చింది ఇలాగా అని చాలా అసలు ఒకడో మాట్లాడుకోరు. జస్ట్ వాళ్ళ ఆ ఎంబరాస్మెంట్ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ ఎక్స్ప్రెషన్స్తోనే ఆ సీన్ తీశారు డైరెక్టర్. ఆ తర్వాత వచ్చేసరికి ఒక రైల్వే ప్లాట్ఫామ్లో ఆగుతుంది. అక్కడ కన్నడ సంఘం ప్రతినిధులు ఎవరున్నారో వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. దానిలో వచ్చారు, దిగుతారు.
దిగంగానే గురువుగారు వచ్చారు, నమస్కారం పెట్టారు. అలా చేస్తే నెక్స్ట్ ఇలా చెప్తూ ఉంటాడు, దానిలోంచి వెనకాల ఒక అమ్మాయి దిగుతుంది. దిగన పక్కన వాద్యాలు వేసినటువంటి నలుగురు పక్క వాద్యాలు ఉంటారు, కచేరీకి వస్తే పక్క వాద్యాలు ఉంటారు కదా. సాక్షి రంగారావు గారు అండ్ అదర్ బ్యాచ్ అనమాట. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళకి డైలాగులు లేవండి, అన్నీ ఆ ఊతోనే అన్నీ కూడా ఎక్స్ప్రెషన్సే. ఒక షాట్లో ఎట్లాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి అంటే డైలాగులు ఉంటే పర్లేదు ఏదో చెప్పేస్తారు, డైలాగులు లేకుండా ఎలా చూడాలి, ఎలా చూస్తున్నారు, ఆ చూసే చూపులో భావం ఏంటి, ఇవన్నీ చూడాలంటే మీరు ఆ షార్ట్స్ చూసినప్పుడు అర్థమవుతుంది. ఇవన్నీ దర్శకత్వం చేసేవాళ్ళు చాలా కీన్గా అబ్జర్వ్ చేయాల్సిన అంశం. అంటే ప్రధానంగా ఆ షాట్లో ఉన్నటువంటి క్యారెక్టరే కాకుండా దాని వెనకాల లేదా లేదా దానికి అనుబంధమైనటువంటి క్యారెక్టర్లు, దాంతో ఉన్నటువంటి క్యారెక్టర్లు కూడా ఎలాంటి ఎక్స్ప్రెషన్తో ఉండాలి, ఎలాంటి ఎక్స్ప్రెసివ్ ఫేస్ని పెట్టాలి లేదా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి అనే విషయాన్ని కూడా మనం దీనిలో అర్థం చేసుకోవచ్చు. సరే, వాళ్ళు వస్తారు, కన్నడ సంఘం తీసుకెళ్తారు. తర్వాత ఒక కచేరీ, ఆ కచేరీలో ఒక అద్భుతమైన పాట. ఆ పాటలో రాగం తానం పల్లవి అనేటువంటి పాట చాలా అద్భుతంగా రాశారు వేటూరి సుందరరామమూర్తి గారు. వేటూరి సుందరరామమూర్తి గారు అంతకుముందు ఆరేసుకోబోయి పారేసుకున్నాననేటువంటి పాటలు రాసి బాగా పాపులర్ అయినప్పటికీ కూడా ఒక్కసారిగా ఈ సినిమా పాటలతో, ఇంతకుముందు వచ్చిన సిరిసిరిమువ్వలో కూడా చాలా బాగా రాశారు, అద్భుతమైనటువంటి సాహిత్యం, అదరగొట్టాడు సాహిత్యంతో. సో నేను రాసేటువంటి నా కళానికి అటు ఇటు కూడా ఏ పాటైనా రాయగలను అని చెప్పి ఈ సినిమాతో బాగా నిరూపించుకున్నారు. ఈ సినిమా పాటలు అయితే పాటలు అసలు ఎట్లాంటి హిట్ అంటే అట్లాంటి హిట్. నేను అదే ఎప్పుడైనా రివ్యూలో చెప్పాలంటే అనిపిస్తుంది, పాటలో సాహిత్యం సంగీతం రెండు కూడా వినపడాలి, చక్కగా అర్థం కావాలి. సాహిత్యంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని కూడా అర్థం చేసుకుంటారు ఆ ఆడియన్స్, వాళ్ళకి ఆ జ్ఞానం ఉంది, వాళ్ళకి లేదని అనుకుంటాం మనం. మహాదేవన్ గారు కూర్చున్నటువంటి వరుసలు కానీ అద్భుతంగా ఉంటాయి. అలాగే ఆయన పాడుతుంటే అక్కడ ఒక క్యారెక్టర్ చూపిస్తారు, తులసి క్యారెక్టర్, అక్కడ కూడా ఆమె ఇట్లా నమస్కారం పెడుతుంది. భావం, అతనిలో ఉన్నటువంటి సంగీతంకి ఉన్నటువంటి విద్యకి మీద ఉన్నటువంటి భక్తి, అతని మీద ఉన్నటువంటి భక్తి, విశ్వాసం, గౌరవం, అలాగే నమస్కారం పెడుతుంది. అలా ఆయన పాడుతుంటే అలా ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. ఎంత ట్రాన్స్లోకి అంటే ఆ మనసు, ఆవిడ మనసే నాట్యం చేసింది. అక్కడ కూర్చున్నటువంటి నృత్య రీతులు కూడా అద్భుతంగా ఉంటాయి, షార్ట్స్ కూడా చాలా అద్భుతంగా, ఆ వెనకాల వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి తగ్గట్టుగా ఆ పేస్లో ఆ డాన్స్ మూమెంట్ ఉండటం వల్లే ఆ పాట కూడా చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. డ్రెస్ సెన్స్ కూడా అద్భుతంగా, కలర్స్ ఆఫ్ డ్రెస్ కానీ, కెమెరా వర్క్ కానీ, ఆ తర్వాత కర్ణాటకలో బేలూరులో తీసినట్టున్నారు, అక్కడ టెంపుల్ ఆ ప్రాంతంలో తీసినట్టున్నారు. వెనకాలటువంటి శిల్ప కళ వైభవం కానీ ఆ పాటలు అంతా కూడా అద్భుతంగా కనపడుతూ ఉంటుంది. సాహిత్యానికి తగ్గట్టుగా సంగీత సంగీతానికి తగ్గట్టుగా షార్ట్స్ని, తర్వాత కంపోజిషన్ని చేయటం దర్శకుడి యొక్క టేస్ట్ని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. ఆ పాట అయిపోగానే తప్పట్లు కొడతారు.
ఆ తప్పట్లు కొట్టడంతో ఆవిడ ట్రాన్స్ నుంచి వస్తుంది. ఒక్కసారిగా ఆయన మీద భక్తితో నమస్కారం పెట్టుకుంటుంది. అదే సభలో ఆయనకి మనం ఫస్ట్ షాట్లో చూపించినటువంటి గండపెండేరం అన్నీ కూడా శాలువా కప్పి గండపెండేరం తొడుగుతారు. ఆ సభ అవుతుంది. ఆయన రకరకాల ప్రదేశాల్లో ఈవిడతో ఈవిడిని వెంట పెట్టుకునే రకరకాల ప్రదేశాల్లో కచేరీలు చేస్తున్నాడు, ఈవిడ వెంట పెట్టుకునే అని మనకు అర్థమవుతుంది. ఒక ప్రదేశానికి వస్తారు, అక్కడ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ లోపుగా వెనక వాళ్ళ మదరు వాళ్ళ మేనమామ దిగుతారండి. దిగేసి, ఏమయ్యా సంగీతం మాస్టరు ఏంటంటే చేసావు, పెళ్లి కావాల్సిన పిల్లల్ని లేపుకొచ్చేస్తావా అంటుంది. ఒక్కసారిగా వాళ్ళందరూ షాక్ తింటారు. ఆయన షాక్ తింటాడు, ఆయన చేశాడు, ఆయనకు సంబంధం ఉందా అసలు వర్క్లో? అసలు ఆ అమ్మాయి రావటానికి కానీ తీసుకురావడం ఏమైనా సంబంధం ఉందా? ఏం లేదు. అలా మ్రాన్ పడిపోతారు. అప్పటిదాకా దండలేశారు, చేస్తావా ఎట్లాగా అని అంటే, ఏమండి ఎవరిని అంటున్నావో తెలుసా, శంకరశాస్త్రి గారు అంటే తెలుసయ్యా తెలుసు, మా అమ్మాయికి సంగీతం అంటే పిచ్చి, దాన్ని అర్థం చేసుకుని అమ్మాయిని లోపరుచుకుని మొత్తం తీసి తిప్పుతున్నాడు ఊళ్ళంతా కూడా, దాని జీవితం పాడు చేశాడు అని చెప్పి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వచ్చి ఎలాంటి మంచి మంచి సభలకు ఏదైనా మంచి గొప్ప వాడిని మంచివాడిని తీసుకుని ఇట్లాంటి వాడిని కాదని వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ఆయన జరిగిన అవమానానికి ఆయనకు సంబంధం లేకుండా, ఒక్కొక్కసారి మనం అంటాం, ఏమంటే మీరు మాట్లాడచ్చు కదా, నాకే నాకేం సంబంధం, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి డైలాగులు కొట్టచ్చు ఆవిడతో. కానీ ఈ క్యారెక్టర్ అలాంటిది కాదు. ఈ చెప్పాల్సినటువంటి దర్శకుడికి నెరేషన్ అట్లాంటిది కాదు. సీరియస్గా ఫస్ట్ షాట్లో ఎట్లా ఒక డిస్టర్బెన్స్ జరిగితే, లేదా అక్కడ ఉన్న ప్లేస్లో డిస్టర్బెన్స్ కానీ మెంటల్ డిస్టర్బెన్స్ కలిగితే ఎంత సీరియస్గా వెళ్ళిపోతాడు, ఇక్కడ కూడా టక్కన డోర్ వేసుకుని కారు వేసి వెళ్ళిపోతాడు. వాళ్ళ పక్కన ఉన్న కారు మ్రాన్ పడిపోతారు, ఇదేంటి ఇట్లా జరిగిందని చెప్పని. అరే ఇంత అవమానమా? కానీ సంబంధం ఉందా? లేదు. ఆయన వేసవితో సంబంధం లేదు. ప్రజల మధ్య, అంతమంది ప్రజల మధ్య మంచో చెడో తెలుసుకోకుండా మాట్లాడేసింది. ఆ పిల్లలు లాక్కెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత వచ్చే సీన్లో ఈ పాత్ర ఎందుకు ఇట్లా చేసింది, అసలు ఏం జరిగింది అనే విషయాన్ని మరొక క్యారెక్టర్ ద్వారా చెప్పిస్తారండి. ఇదే అల్లు రామలింగయ్య గారి సీన్ అనమాట. ఈ సీన్ సీరియస్గా ఇద్దరు భార్యాభర్తల మధ్య చెప్పేయచ్చు. ఆ సీన్ చెప్పే దానిలో ఉన్నటువంటి ఒక కామెడీని మిక్స్ చేసి ఆ సీరియస్ మ్యాటర్స్ చెప్పారు. ఒక కామెడీ ఆర్టిస్ట్ ఆయన, చాలా ఫేమస్ ఆర్టిస్ట్ అప్పటికి, కానీ చెప్పే విధానం చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఒక క్లయింట్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆ క్లయింట్ వచ్చి నాకు ఒక మా ఫాదర్ ఉన్నారండి, మా ఫాదర్కి ఇద్దరు భార్యలు ఉన్నారండి, వాళ్ళకని సమస్య చెప్పబోతూ ఉంటాడు. ఇట్లాగా ఏదో వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందని ఈలోగా భార్య పిలుస్తుంది లోపలికి. సరే ఉండవా అని లోపలికి వెళ్తాడు. ఏమండి విన్నారా, అన్నయ్య గారు ఇట్లాగా ఎవరో ఒక అమ్మాయిని ఇచ్చాటనంటే, అయితే ఏమిటి, ఏమవుతుంది?
చెవులు అందరూ చెవులు కొరుక్కుంటున్నారండి, చెవులు కాదు మొత్తం కొరుక్కు తినమని అని అంటాడు ఆయన. మళ్ళీ వచ్చి క్లయింట్తో మాట్లాడుతుంటాడు, మళ్ళీ పిలుస్తుంది, ఏమండి అసలు ఇలా ఏమండి ఇట్లా ఆయన ఆయన వంశం ఎట్లాంటిది అలాంటిది చెప్తుంది. ఏమవుతుంది దానిలో, ఎవరో ఒక అనాథలాగా ఒక అమ్మాయిని, పాపం ప్రాబ్లంలో ఉన్న అమ్మాయిని, ఆమె సంగీతం అంటే ఇష్టం, ఆమెకు ఆశ్రయం కల్పించాడు, అంతకన్నా ఏం చేశాడు అతను, అది తప్ప అదేమన్నా అని చెప్పి చెప్తాడు. అంటే క్యారెక్టరు కేవలం ఆమెకున్న అభిమానాన్ని, ఆమెకున్న నిరాశ్రయురాలైనటువంటి అమ్మాయి ఇంట్లోంచి పారిపోయి వచ్చింది కదా, ఆ అమ్మాయికి ఆశ్రయం ఇచ్చాడు, అంతకన్నా ఏం చేశాడు దానిలో అని చెప్పి ఆ పాత్ర ద్వారా క్లియర్ కట్గా చెప్పిస్తాడు. చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇంట్లో రాగానే ఈయనప్పుడు అంటాడు, సరే కొంచెం తమాషాగా మాట్లాడేసరికి ఆ క్లయింట్ పారిపోతాడు. భార్యతో చెప్తాడు అన్నమాట క్లియర్గా పాత్ర గురించి, పాత్ర యొక్క వ్యక్తిత్వాన్ని గురించి అల్లు రామలింగయ్య గారి క్యారెక్టర్ ద్వారా చెప్పిస్తారు. ఎందుకు ఆ పాత్ర ద్వారా చెప్పిస్తారంటే స్నేహం అండి. స్నేహం అంటే అవసరం ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడి అవసరం లేనప్పుడుగా ఒక రకంగా మాట్లాడటం కాదు. ఇది ఫస్ట్ షాట్లో ఇంట్రడక్షన్లోనే అల్లు రామలింగయ్య గారి క్యారెక్టర్ ద్వారా చెప్పిస్తారు. ఆయన ఎంత క్లోజు, ఆయన మనసులో ఉన్నటువంటి ఆత్మీయ స్నేహితుడు, ఈయనలాగా ఆయన అర్థం చేసుకున్న మరొక పాత్ర లేడు. స్నేహం అంటే కేవలం అవసరంలోనే కాదు, ఆపదలో అన్నిట్లో ప్రాణం పోయే వరకు ఆ స్నేహమే ఉండాలి. అలాంటి ఒక గొప్ప స్నేహితుడి పాత్ర అల్లు రామలింగయ్య గారు ఈ సినిమాలో వేశారు. ఇప్పుడు మనం చెప్పబోయే సీనే చాలా అద్భుతమైన సీన్. సజెస్టివ్గా ఒక బలాత్కారమైనటువంటి సీన్ కూడా సజెస్టివ్గా ఎఫెక్టివ్గా ఎంత బాగా చెప్పచ్చు, ఒక పాయింట్. రెండో పాయింట్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలాగా, జరిగిన విషయాన్ని సజెస్టివ్ షార్ట్ దాకా చెప్పటం ఎలాగా, అలాగే సీన్కి బిగినింగ్ మిడిల్ ఎండ్ ఉండటం కూడా చాలా అద్భుతమైనటువంటి సీన్. బలాత్కారమైన సీన్లు చాలా క్రూడ్గా చూపిస్తున్న కాలంలో ఇంత జాగ్రత్తగా మనసుకి హత్తుకునేట్టుగా జరిగిన విషయం మీద క్యారెక్టర్ యొక్క ఎమోషన్ మాత్రమే ప్రేక్షకులకి ట్రాన్స్ఫర్ చేసేటట్టుగా దర్శకుడు షూట్ చేయటం అనేది ఈ సీన్ యొక్క గొప్పతనం. ఆమె సంగీత సాధన చేస్తూ ఉంటుంది ఒక ఫోటో పెట్టుకొని, శంకరశాస్త్రి గారి ఫోటో పెట్టుకుని. ఫస్ట్లో వచ్చిన పాట శంకరాభరణం అనేటువంటి పాట ఓపెనింగ్ సాంగ్ చూసారా, ఆ పాట పాడుతూ ఉంటుంది. ఆ పాట పాడుతూ ఉండగా అంటే ఆ ఫోటో చూస్తూ ఆవిడ సాధన చేస్తుంటే ఏకలవ్య శిష్యురాల్లాగా చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉండగా జమీందారు గారు వచ్చి బలవంతాన్ని తీసుకెళ్తాడు. ఈ బలవంతాన్ని తీసుకెళ్ళటం అనే పాయింట్ని దర్శకుడు పాటలో ఉన్నటువంటి సరిగమల వరసలు ఏవైతే ఉన్నాయో ఆ స్వరాల వరుసలో ఆ వరుసలో వీళ్ళు వేయటాన్ని ఆ మూమెంట్ తీసుకొచ్చాడు. తర్వాత ఆ లోపల గదిలోకి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత ఒక ఒక అమ్మాయిని బలవంతంగా ఒక వ్యక్తి తీసుకెళ్ళి తలుపేసిన తర్వాత ఏం చేస్తాడనే విషయాన్ని మనం అందరికీ తెలుసు. అక్కడ గ్రామ్ ఫోన్ రికార్డులో విని ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఆ గ్రామ్ ఫోన్ రికార్డ్ అయిపోయిన తర్వాత ఆ ముళ్ళు అట్టా అట్లా కొట్టుకోవడం ఊగటం, ఆ తర్వాత అయిపోయినటువంటి అగరబత్తీల నుంచి ధూపం అగరబత్తీలను చూపించటం, ఇది ఒక అగరబత్తి అప్పటికి వెలిగి అంత అయిపోయినట్టుగా ఈ రెండు సజెస్టివ్ షార్ట్స్ ద్వారా ఆ లోపల ఉన్న కార్యక్రమం ఏంటని చెప్తుంది. ఆ తర్వాత తలుపు తీసుకు అతను వస్తాడు. అతను ఆ అమ్మాయి ఆ చేసిన దానికి పెద్దగా ఫీల్ అవట్లా, ఏంటి దిక్కుమాల తను ప్రాక్టీస్ చేసుకుంటే అయిపోయిందని అగాస్టా ఇట్లా కూర్చుంటుంది బాధపడుతూ. కానీ అక్కడ జమీందారు ఒక మాట అంటాడు, ఇహ నీ మీద నాకు మోజు తీరిపోయింది, ఇంతకాలం నేను తిరిగాను ఇక్కడ, ఇహ నువ్వు ఆ సంగీతం సాధన చేసుకుంటావో సాగరంలో దూకుతావు, ఏట్లో దూకుతావో నీ ఇష్టం పో, సముద్రంలో దూకుతావో పో నీ ఇష్టం అని చెప్పి అంటే అయిపోయేది, ఓకే బాగానే ఉండేది. అక్కడ ఎదురుకుండా ఆ ఫోటోను చూసి సంగీతం పాడటం తప్పితే, పాటలు పాడటం తప్పితే తెలియని నీ విరుగుబాగులోడు నిన్నేం చేస్తాడే, వాడికి సరసమేం తెలుసు అని చెప్పి అన్నా కూడా ఓకే, కాలుతో తంతాడు. ఒక్కసారిగా అమ్మాయి గుండె బద్దలైపోతుంది. కాలుతో తన ఆ కాలుతో తనగానే ఆ ఫోటో వెళ్ళి ధన్మని పగిలిపోతుంది. పగిలిపోయి వీడు బయటకు పోయి ఆడు సిగరెట్ కాల్చుకుని రిలాక్స్ అవుతుంటాడు. కడుపు రగిలిపోతుందండి ఆవిడకి. ఆవిడ మానభంగం చేసినటువంటి ఆవిడ ఫీల్ అవ్వలేదు, ఏదో సస్తే సావన్నా కూడా ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళ కుల వృత్తి అది పాపం అది అన్నా కూడా ఏమవలేదు. ఎప్పుడైతే తను అభిమానించే వ్యక్తిని కాలుతో తన్నాడో అక్కడ కడుపు రగిలిపోతుంది. ఆ పగిలిపోయిన ఫోటోలోంచి ఒక గాజు మొక్క తీసుకుని వాడు అటుపక్క సిగరెట్ తాగుతుంటాడు, వెనక నుంచి కసక్కున ఒక పోటు పొడుస్తుందండి, అంతే. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాన్ని అక్కడ ఒక గద్ద బొమ్మ ఉంటే అలా గిర్రును తిరుగుతుంటూ దాని మీద ఒక మ్యూజిక్ బిట్టేస్తారండి, ఒక ఎఫెక్ట్ బిట్టేస్తారు. Zoom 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 zoom. చూడాల్సింది మీరు చూడండి, ఎక్స్ప్లెనేషన్ చెప్పిన తర్వాత అద్భుతంగా ఉంటుంది. ఒక అభిమాని తన అభిమాన హీరోని ఏమన్నా అంటే ఎంత బాధపడతారో ఈ సినిమా ఎక్స్ప్లెనేషన్ చూస్తూ ఉండగా నాకు అర్థమైంది. ఇంతకుముందే అదేంటో నేను ఒకసారి చిన్న ఎక్స్ప్లెనేషన్ చెప్తాను. ఎపిసోడ్ ముగించే ముందు ఒక చిన్న విషయాన్ని చెప్పి ముగిస్తాను. మన అభిమాన నటుల్ని కానీ మనం అభిమానించే వ్యక్తుల్ని కానీ ఎవరైనా కొంచెం డిగ్రేడ్ చేసి మాట్లాడితే అభిమానులకు చాలా బాధ కలుగుతుంది. నేను రివ్యూలు చెప్తున్నప్పుడు కూడా నేను గమనించాను కొంతమంది. అందుకనే ప్రతి దానిలో కూడా నేను చెప్తుంటాను, నేను కేవలం సినిమా పాయింట్ ఆఫ్ వ్యూలోనే, కథ screenplay point of view చెప్తున్నాను. వ్యక్తిగతంగా నాకు ఎవరికి లేదు, అందరు హీరోల్ని నేను లైక్ చేస్తాను, నాకు పాలిటిక్స్ సంబంధం లేని చెప్తాను. మనం అఖండ పెట్టినప్పుడు దానిలో కామెంట్స్లో ఒక ఆయన రెండు మూడు రకాల కామెంట్స్, ఇద్దరు ముగ్గురు రాశారు ఇట్లా, పెద్దగా మన వాళ్ళు రాగా. నేనేమనుకున్నా అంటే ఆ కామెంట్స్ చూసి వాళ్ళ మనసు బాధపడి ఉంటుంది. ఎందుకంటే దానిలో సినిమాలో బాగుండని అంశాలు నేను కొంచెం ఎత్తి చూపుతున్నాను కదా, అలా బాగుండలేదని. ఈ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది, అభిమానం గాయపడితే ఎలా ఉంటుందని చెప్పాను. సహజమే, కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సినిమా ఎక్స్ప్లెనేషన్ చెప్పడంలో కానీ లేదా రివ్యూలు చెప్పడంలో కానీ ఈ ఎపిసోడ్ చేయటంలో కానీ నా ఉద్దేశం లేదా ఈ ఛానల్ పెట్టిన ఉద్దేశం ఒకటే, ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి ఒక అవగాహన కోసం. అస్సలు మరీ గుడ్డిగా పాపం ఇంగ్లీష్లో వచ్చేవో లేదా హిందీలో వచ్చేవో వాళ్ళకి లాంగ్వేజ్ అర్థం కాకో, వాళ్ళ ఎక్స్ప్రెషన్ అర్థం కాకో, వాళ్ళు ఫాస్ట్గా మాట్లాడుతున్న వీళ్ళు చదువుకోలేకో, లేదా బుక్ అంతా చదివే తీరిక లేకో, ఇలా రకరకాల కారణాలతో, లేదా కొంత చదువు తక్కువ ఉండి సరిగ్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ని అర్థం చేసుకునే పరిస్థితి ఉన్నట్టు, ఇలా రకరకాల పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి, బిగినర్స్కి ఏదైనా ఒక అవకాశం, కొంచెం అవగాహన కలిగిద్దాం. నాకు తెలిసిన పాయింట్ ఇంతే. ఒక ఆయన పెట్టారు, నీకు నీకు అసలు సినిమా గురించి ఏం తెలియదురా, రివ్యూలు ఇవ్వటం మానే అన్నాడు. కరెక్టే, నాకు పెద్దగా ఏం తెలియదు, కొన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నాను, ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను, పది పదిహేను ఏళ్ళ నుంచి నేను ఈ టీచింగ్ వృత్తిలో ఉన్నాను, ఇరవై ఏళ్ళ నుంచి. అంత తప్పితే నాకు పెద్దగా మీకు తెలిసినంతగా ఏం తెలియదు. నేను కూడా మీకు చెప్తూ నేను నేర్చుకుంటున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా నమస్కారం.